కథ పేరు నక్క బుద్ధి. అనగా అనగా ఒక ఊరు. ఆ ఊరి చివరిలో ఒక పెద్ద అడవి. ఆ అడవిలో పులి, నక్క, కుందేలు, కోతి స్నేహంగా ఉండేవి. ఏ జీవికి ఇబ్బంది కలిగినా మిగతావి తోడుగా ఉండేవి. అయితే ఒకసారి ఏమైందంటే ఆ నక్క మనసులోని ఒక దురాలోచన పుట్టింది. ఏంటంటే కుందేలు, కోతి లేని సమయం చూసుకొని పులి దగ్గరికి వెళ్ళి, పులిరాజా, కుందేలు, కోతి నీకంటే చాలా చిన్న జీవులు. వీటిని నీతో సమానంగా చూడటం ఏం బాగులేదు. దానివల్ల నీ విలువ కూడా తగ్గిపోతుంది. అందుకే మనిద్దరం కలిసి ఓ పని చేద్దాం, వాటి మీద దాడి చేసి తినేద్దాం అంది. దాని మాటలు విన్నాక పులి ఏం చేసింది? మౌనంగా ఉండిపోయింది. అక్కడి నుంచి వెళ్ళిపోయి రాత్రంతా అదే విషయం గురించి ఆలోచించింది. నక్క చెప్పింది నిజమైతే అప్పుడు నక్క కూడా నాకంటే చిన్న జీవే కదా, అలా అయితే దాన్నే ముందు తినాలి కదా అనుకుంది పులి. మరుసటి రోజు ఉదయాన్నే ఎప్పటిలాగా పులి దగ్గరికి వచ్చింది నక్క. అప్పుడు దాని ఆలోచనని నక్కకు వివరించింది పులి. దాంతో నక్క ఒక్కసారిగా భయపడిపోయింది. కాసేపు ఆలోచించి, అదేంటి, నాకు ఆహారం దొరుకుతుందని ఉపాయం వెతికితే నేనే ఆహారం అయ్యేలా ఉన్నాను. అయినా నా ఆలోచన తప్పు. స్నేహంగా కలిసి ఉన్న మిత్రులను తినాలనుకోవడం సరైంది కాదు అని మనసులోనే అనుకుంది. అప్పుడు పులి, స్నేహితుల మధ్య ఎవరు బలవంతులు, ఎవరు బలహీనులు, ఎక్కువ తక్కువలు అనే తేడాలు ఉండకూడదు. మనమంతా ఒకే చోట ఉండేవాళ్ళం. ఇలా చిన్న పెద్ద అంటూ భేదాలు చూపించుకోవడం సరికాదు అంది. దాని మాటలు విన్న నక్కకు తప్పు తెలిసొచ్చింది. వెంటనే వెళ్ళి కుందేలు, కోతికి క్షమాపణలు చెప్పింది. మళ్ళీ ఎప్పటిలాగే జంతువులన్నీ కలిసి స్నేహంగా నివసించసాగాయి. పిల్లలు, ఈ కథ మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి కథతో ఇంకో వీడియోలో కలుద్దాం.